హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. సో నేను నా రీడింగ్ చేయలేకపోయాను, ఎందుకంటే పర్సనల్ రీడింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా అదే చేస్తున్నాను. సో డిస్కౌంటెడ్ రీడింగ్స్ అనేవి ఇంకా స్టిల్ ఆన్లోనే ఉన్నాయి కాబట్టి చాలామంది నన్ను కాంటాక్ట్ అవుతున్నారు. సో మీకు కూడా డిస్కౌంటెడ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ పంపించండి. Three questions five hundred rupees. నేను మీకు టెన్ మినిట్స్ వీడియో అనేది వాట్సాప్లో సెండ్ చేస్తాను. Okay, so let us start the reading. ఈరోజు సింపుల్ రీడింగ్ అండి, ఎందుకంటే నా మైండ్ అనేది బ్లాంక్గా ఉంది. Because చాలా రీడింగ్స్ చేసి అసలు ఏ టాపిక్ చేయాలనేది కూడా నా మైండ్లో రావటం లేదు. సో అందుకని only messages from your person అనేది చేద్దామన్నమాట. మీ మనసులో ఉండే వ్యక్తి మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ లవ్ మెసేజెస్ కానీ లేదంటే వాళ్ళు ఇన్ జనరల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామన్నమాట. అలాగే వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ కూడా చూద్దాము. దాంతో మీకు ఎలాగా day to day current feelings అనేవి కూడా మీకు తెలుస్తాయి కాబట్టి ఆ రీడింగ్ అనేది చేద్దాం, సరేనా? మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? So first of all energy exchange కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎనర్జీ అనేది చూద్దాము. మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, అలా ఆ తర్వాత కార్డ్స్ తీద్దాం. ఓకే, సో మీరు ప్రస్తుతానికి ఏ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్ పట్ల? మీరు ప్రస్తుతానికి ఏ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్ పట్ల? మీ మనసులో ఉండే వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడుసార్లు తలుచుకోండి. The tower. మీ వ్యక్తి మీ పట్ల ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు? The world. Okay, so me energy అయితే మాత్రము అంతగా బాగలేదండి. మీకు ఏదో ఒక జరగరాని నష్టం జరిగింది, లేదంటే సడన్గా ఒక బ్రేకప్ కానీ, మీ ఇద్దరు ఒక మాట మాట అనుకొని ఒక ఫైట్ జరిగి ఉండొచ్చు, మీరిద్దరు విడిపోయి ఉండొచ్చు. ఇది అన్ఎక్స్పెక్టెడ్ అండ్ సడన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు పెయిన్ అనేది తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ప్లస్ మీకు ఏదో తెలియరాని విషయము తెలియడము, లేదంటే చూడరాని దృశ్యం చూడటము మీరు జరిగింది ఈ వ్యక్తి విషయంలో. సో దానివల్ల ఏంటంటే మీకు ఒక సడన్గా మీరు ఏదైతే ఆశలు అన్నీ ఆశలతో కట్టుకున్న ఆశా సౌధం ఏదైతే ఉందో అది కూలిపోయిందనమాట. అంటే మీకు ఈ వ్యక్తి పైన చాలా ఇప్పుడు ప్రస్తుతానికి కోపంగా ఉండొచ్చు, ద్వేషంగా ఉండొచ్చు, ఒక బాధ, ఒక పెయిన్, ఎందుకు నన్ను చీట్ చేసావు అనే ఒక యాంగ్జైటీ, సో ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ కూడా కనిపిస్తూ ఉంది. సో మీరైతే అసలు బాగలేదు, మంచి ఎనర్జీలో లేరు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఏ ఏదో ఒక విధంగా ఈ వ్యక్తికి బుద్ధి చెప్పాలని కానీ, లేదంటే ఏదో ఒక విధంగా ఈ వ్యక్తిని నా లైఫ్లోకి తిరిగి తెచ్చుకోవాలని కానీ, సో ఇలాంటి రకాల నెగిటివ్ ఎనర్జీస్ అనేవి నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి. సో మీ వ్యక్తి విషయం ఏంటంటే వాళ్ళు ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉన్నారు. ఏదో ఒక సైకిల్ అనేది కంప్లీట్ చేసి మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. సో ఈ విషయానికి ఏదైతే జరిగిందో దానిపైన ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. చాలా వాళ్ళైతే గనక ఈ డిస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని తగ్గిద్దాము, నేను వస్తాను అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, అంటే ఆలోచిస్తున్నారు, ప్లానింగ్ చేస్తున్నారు. సో వాళ్ళ ఎనర్జీ అయితే పాజిటివ్గా ఉందండి, కానీ మీ ఎనర్జీ అనేది చాలా నెగిటివ్గా ఉంది. సో మీరు చాలా కోపంగా, ఒక ఇంపేషన్స్ అనొచ్చు, ఒక అనుమానం అనొచ్చు, చాలా బాధలో అయితే ఉన్నారు. సో ఫస్ట్ ఏంజల్స్, యూనివర్స్ మీ గురించి, మీ కనెక్షన్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఈ కనెక్షన్ ఎట్లాంటి కనెక్షను, దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ మనకి ఇవ్వాలనుకుంటున్నారు? Back stabbing, talking, coffee cup. Okay, so మనకి సేమ్ ఏదైతే ఎనర్జీలో వచ్చిందో అదే వచ్చిందండి ఇక్కడ కూడాను. సో ఒక back stabbing, heart break and pain, separation, loss, depression, deception and lies, shocking attack. Okay, so tower moment మనకి ఏదైతే చెప్తుందో ఈ కార్డు కూడా అదే చెప్తుంది అనమాట. అంటే మీ ఇద్దరి మధ్యలో ఒక బ్యాక్ స్టాబింగ్ కానీ, ఒక హార్ట్ బ్రేక్ కానీ, ఇద్దరు సపరేట్ అయిపోవడము, ఒక కైండ్ ఆఫ్ చీటింగ్, సో ఒక రకమైన అన్ఎక్స్పెక్టెడ్ షాకింగ్ న్యూస్ అనేది తెలియటము, దానివల్ల మీరు చాలా పెయిన్లో ఉన్నారు. సో టాకింగ్ ఏంటంటే interested, awaiting messages, text, calls, email, talking more. Okay, so మీరేంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఒక కాల్, మెసేజ్ గురించి వెయిట్ చేయటము, ఇంకా ఎక్కువగా మాట్లాడాలి, మాట్లాడితే కనుక ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఆ ఇంట్రెస్ట్ అనేది మీకు ఉంది, కానీ అక్కడి నుంచి ఎటువంటి ఇది రావటం లేదు, ఎటువంటి మెసేజ్ కానీ కాల్ కానీ రావట్లేదు. సో మీరు వెయిటింగ్ అనేది జరుగుతుంది, వెయిటింగ్ చేస్తున్నారు. Coffee cup, meeting and talking, savouring sorry savouring the moment and feeling elevated, building the relationship. Okay, so ఏంటంటే మీరు ఈ రిలేషన్షిప్ని మళ్ళీ ముందుకు తీసుకువెళ్ళాలి. ముఖ్యంగా ఇది మీ పర్సన్ పార్ట్నర్ యొక్క ఎనర్జీలా కనిపిస్తూ ఉంది. దానికి ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు కలుస్తారు మళ్ళీ. సో ఇది ఎండ్ అయిపోయిందని మీరు అనుకుంటే కనుక, ఇది ఈ కనెక్షన్ ఇక్కడితో ఆగిపోయింది, ఇంకా మేము ఇంత జరిగినాక, ఇంత చీటింగ్, బ్యాక్ స్టాబింగ్ జరిగినాక మళ్ళీ మేమిద్దరము కలవము అని మీరు అనుకుంటే కనుక అది పొరపాటు. సో మళ్ళీ మీరిద్దరూ మీట్ అవుతారు, మీరు కలుస్తారు. సో మళ్ళీ మీరిద్దరూ మాట్లాడుకుంటారు, మళ్ళీ ఒక ఫ్రెండ్షిప్తో స్టార్ట్ చేస్తారు. మీరు ఈ కనెక్షన్ ఏదైతే ఉందో మళ్ళీ ఒక ఫ్రెండ్షిప్తో స్టార్ట్ చేసి మళ్ళీ దాన్ని ముందుకు తీసుకువెళ్తారు, ఒక రిలేషన్షిప్గా మళ్ళీ మీరు కంటిన్యూ చేస్తారనమాట. సో అది ఇంకా చూద్దాము మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఒక త్రీ మెసేజెస్ చూసి దాని తర్వాత వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అనేది మనము చూద్దాం.
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కార్డ్స్ అనేది తీస్తాను అనమాట. ఓకే, సో ఇక్కడ త్రీ అన్నాను కానీ ఫోర్ కార్డ్స్ వచ్చాయన్నమాట. ఓకే, సో నువ్వు ఇంకా నాతో పేషెంట్గా ఉంటావా? నీలో ఆ ఓపిక ఉందా? నువ్వు ఇంకా నా కోసం వెయిట్ చేస్తావా? నేను హోప్ చేస్తున్నాను నువ్వు నా కోసం వెయిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఒక రీయూనియను, రీకన్సిలియేషన్ అనేది నేను కోరుకుంటున్నాను అని మీ వ్యక్తి మీకు చెప్పాలనుకుంటున్నారు. I will always stick with you. Okay, మీతో ఆల్వేస్ ఉంటారంట వాళ్ళు. ఈ డిస్టెన్స్ అనేది నా లవ్ని చేంజ్ చెయ్యదు. ఒకవేళ మనం ఇద్దరము డిస్టెన్స్లో ఉంటేనే కూడా నా లవ్ అనేది రోజు రోజుకు పెరుగుతుంది, కానీ నాకు మన లవ్ అనేది తగ్గటం లేదు. ఇది ఒక నువ్వు నేను దూరంగా ఉండవలసిన పరిస్థితి, ఇప్పుడు ధైర్యంగా ఉండాలి అని మీ పర్సన్ చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీరిద్దరు ఫైట్ చేసుకుంటున్నారు. I love you more అంటే shut up I love you more అని మీరిద్దరూ ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. సో ఇంకా ఏంటంటే ఇది ఒక ఫన్ కనెక్షన్ అనమాట మీ ఇద్దరిదిను. సో మీ అంటే మీ సమక్షంలో వాళ్ళు పొందిన ఒక ఆనందం కానీ ఒక హ్యాపీనెస్ కానీ వేరెక్కడా దొరకదు. అదే ఒక బెస్ట్ మూమెంట్ అనేసి చెప్తున్నారు. సో మీరేంటంటే వాళ్ళ లైఫ్లో ఒక ఫన్ అనేది యాడ్ చేస్తున్నారు, వాళ్ళని చాలా హ్యాపీగా ఉంచుతున్నారని చెప్తున్నారు. ఓకే, I love you అనేది కూడా ఇక్కడ చెప్పారు, ఓ లివ్ you. <laughs> Okay, భవిష్యత్ ఎలా ఉంటుంది? మనం ఇప్పుడు ఇది ఎండింగ్ అనుకుంటున్నావు నువ్వు, కానీ ఇది ఎండ్ కాదు. మన డ్రీమ్స్ అనేవి ఫ్యూచర్లో ఫుల్ఫిల్ అవుతాయి. నేను ఎప్పుడూ కూడా మన ఫ్యూచర్ గురించే డ్రీమ్ చేస్తూ ఉంటాను, కలలు కంటూ ఉంటాను. సో నేను డెఫినెట్లీ ఒక యాక్షన్ తీసుకుంటాను, మన ఇద్దరం మళ్ళీ కలుస్తాము, ఇది అయిపోలేదు, ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోలేదు అని చెప్తున్నారు. Gravitation is not responsible people falling in love. Okay, so భూమి ఆకర్షణ శక్తి అనేది రెస్పాన్సిబుల్ కాదు ఇలాగా ఇద్దరు మనుషులు లవ్లో పడ్డానికి అనేసి ఒక ఫన్నీగా చెప్తున్నారు. సో ఇప్పుడు చూద్దాము మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అసలు మీ ఎందుకు మీతో ఆ విధంగా బిహేవ్ చేయాల్సి వచ్చింది అనేది కూడా చూద్దాం. ఓకే, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అసలు వాళ్ళు మీతో అలా ఎందుకు బిహేవ్ చేయాల్సి వచ్చింది, ఒకవేళ ఏదైనా బ్యాక్ స్టాబింగ్ అది చేస్తే కనుక, చీటింగ్ జరిగితే కనుక దానికి రీజన్ ఏంటి అనేది అడుగుదాం. ఓకేనా? సో మీ మనసులో ఉండే వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఎవరైతే నా వ్యూవర్స్ ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. Two of cups, please claim this reading అండి, చాలా బాగుంది.
ఓకే, సో వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని చాలా చాలా ప్రేమించారు, ఒక మంచి పార్ట్నర్గా అనుకున్నారు, ఒక డివైన్ సోల్ అనుకుంటున్నారు, ఒక సోల్మేట్ కనెక్షన్ అనుకున్నారు. సో మీరిద్దరూ కలవటం అనేది ఒక దేవుడి నిర్ణయం అనుకున్నారు. సో మీరిద్దరూ ఉండేది కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంతకు ముందు కూడా మీరు పాస్ట్లో ఇద్దరూ కలిసి హ్యాపీగా మూమెంట్స్ అనేది ఎంజాయ్ చేశారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత మంచి అటాచ్మెంట్ అనేది ఉండి ఉంది. సో రోజు కాల్స్, టెక్స్ట్ చేసుకోవటము, ఇద్దరు ఎంతో ప్రేమగా ఉండటం అనేది జరిగింది. కాకపోతే మధ్యలో ఏమైందంటే మీ ఇద్దరికి కొంచెం కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చాయి. ఒక డామినేషన్ అనొచ్చు, ఒక పొజెసివ్నెస్ అనొచ్చు. సో మీరు ఒకరితో ఒకరు రిస్ట్రిక్షన్స్ అనేది పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. నువ్వు వీళ్ళతో మాట్లాడకూడదు, లేదంటే నువ్వు ఇలాంటి బట్టలు వేసుకోకూడదు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఇట్లాంటి కొంచెం ఓవర్ పొజెసివ్నెస్ అనేది కనిపించింది. సో దానివల్ల ఏంటంటే ప్రస్తుతానికి ఒక సపరేషన్లోని ఒక వాక్వే చేసేస్తారు మీ పర్సన్. ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్ నాకు వద్దు, నాకు ప్రశాంతమైన జీవితం కావాలి అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదంటే మీరు వాళ్ళని వదిలేసి దూరం అయిపోయి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే ఒక రెస్ట్ అండ్ రెజ్యువినేషన్ పీరియడ్లో ఉన్నారనమాట మీరిద్దరూ కూడా. సో ముఖ్యంగా మీ వ్యక్తి ఏంటంటే ఏదో విషయానికి భయపడుతున్నారు. ఒకవేళ నేను వెనక్కి వెళితే మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకా ఈసారి పర్మనెంట్గా విడిపోయే పరిస్థితి అనేది రావచ్చు అన్నట్టుగా వాళ్ళు ప్రస్తుతానికి ఏ యాక్షన్ తీసుకోకుండా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. పడుకొని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, ఈ పరిస్థితి అనేది ఎలాగైనా బాగు చెయ్యి భగవంతుడా అని చెప్పేసి వీళ్ళు ప్రార్థిస్తున్నారు, దేవుణ్ణి వేడుకుంటున్నారు. కానీ యాక్షన్ అయితే తీసుకోవాల్సిన ఇది ధైర్యం అనేది వాళ్ళకి సరిపోవటం లేదు. సో అందుకనే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు ప్రస్తుతానికి. సో ఇంకా చూద్దాము అసలు మీ ఇద్దరి మధ్యలో ఎందుకు ఇటువంటి ఒక పరిస్థితి వచ్చింది. సో నా వ్యూవర్తో మీరు ఎందుకు అలా బిహేవ్ చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, మాకు కొంచెం క్లారిటీ ఇవ్వండి. సో మీ ద్వారా నా వ్యూవర్కి అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. సో మీ ఇద్దరి మధ్యలో ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, మీరు ఎందుకు అలా నా వ్యూవర్తో బిహేవ్ చేయాల్సి అవసరం వచ్చింది, మాకు ఆన్సర్ చెప్పండి. Queen of Pentacles, the Hermit, Ten of Cups. Okay, so కొంతమందికి ఏంటంటే ఇది ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కూడా అయి ఉండొచ్చండి. సో వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఈ కనెక్షన్ గురించి అనేది తెలియటం జరిగింది. సో దానివల్ల మీ ఇద్దరికి సపరేషన్ అనేది వచ్చింది. సో ఒకవేళ ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కాకపోతే కనుక మీకు వాళ్ళ లైఫ్లో వాళ్ళ మదర్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరో ఒకరు ఈ కనెక్షన్ గురించి అనేది తెలియటం జరిగింది. జరగడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక ఇమోషనల్ బ్లాక్మెయిల్ అవ్వచ్చు, లేదంటే ఒక వర్డ్ ఆఫ్ కాషన్ అవ్వచ్చు. సో వాళ్ళు నువ్వు ఈ పర్సన్తో ఉండటం నీకు అంత మంచిది కాదు అన్నట్టుగా చెప్పటము. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మీతో కొంచెం రూడ్గా బిహేవ్ చేయటం కానీ, లేదంటే మన ఇద్దరం విడిపోదామని మీతో చెప్పటం కానీ, ఇంకా మనం కలిసి ఉండడం కుదరదు అని చెప్పడం కానీ జరిగింది. దానివల్ల ఏంటంటే మీకు మొత్తము ఒక ఎర్త్క్వేక్ వచ్చినలాగా మొత్తం మీ ఆశా సౌధం ఏదైతే ఉందో అది కూలిపోయింది. సో దానివల్ల మీరు చాలా ఒక చీటింగ్ చేసినట్టుగా, అంటే మీరు మోసపోయినట్లుగా భావించి మీరు పెయిన్ ఫీల్ అవ్వటము, బాధపడటము అనేది జరుగుతుంది. సో ఈ వ్యక్తి ఏంటంటే ప్రస్తుతానికి ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు, అసలు తన లైఫ్కి ఏం కావాలి అనేసి కోరుకుంటున్నారు, అంటే వెతుకుతున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఒక పక్క ఫ్యామిలీ, ఒక పక్క పేరెంట్స్, సో వీళ్ళందరూ చెప్పడం వల్ల ఏంటంటే ఈ కనెక్షన్ అనేది ఒక స్టక్ ఎనర్జీలో వచ్చింది. లేదంటే మీరిద్దరూ కూడా మ్యూచువల్గా మీరు అసలు మనం ఈ కనెక్షన్లో ఉండద్దు అనేసి మీరు ఒక అగ్రిమెంట్కి వచ్చి, అంటే వన్ సైడ్ అగ్రిమెంట్ అవ్వచ్చు, మీ పర్సన్ చెప్పుండొచ్చు మన ఇద్దరికి ఈ కనెక్షన్ అనేది ఇంకా వద్దు. కొంతమందికి ఏంటంటే అసలు ఏమీ చెప్పకుండా మీ కాల్స్ మెసేజెస్ రిసీవ్ చేసుకోకుండా మిమ్మల్ని అవాయిడ్ చేస్తుండొచ్చు, ఇగ్నోర్ చేస్తుండొచ్చు, గోస్ట్ చేస్తుండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఒక గ్యాప్ అనేది అయితే పెరిగింది. సో దానివల్ల మీకు అది చాలా పెయిన్ అనేది ఇస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇద్దరు ఒకరినొకరు మిర్రర్ చేస్తున్నారు. మిర్రరింగ్ అంటే ఏంటంటే మీరు మీరు ఎలా ఆలోచిస్తున్నారో వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు. నేనెందుకు ముందు వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి అని మీరు పంతం పడితే వాళ్ళు కూడా అట్లే ఉన్నారు. మీరు కోపంగా ఉంటే వాళ్ళు కోపంగా ఉన్నారు, మీరు సాడ్గా ఉంటే వాళ్ళు సాడ్గా ఉంటారు. ఇదేంటంటే మిర్రరింగ్ ఎనర్జీ. సో ఒకరికి ఒకరు ఎనర్జీ పరంగా కనెక్ట్ అయి ఉన్నారు చాలా క్లోజ్గా. మనం ఎప్పుడైనా చూడండి, ఒక మనిషితో మనం చాలా క్లోజ్గా ఉన్నాము అంటే కనుక అది మన ఫ్రె క్లోజ్ ఫ్రెండ్ అవ్వచ్చు, పార్ట్నర్ అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు. సో వాళ్ళతో మనం రోజు మన ప్రతి చర్య వాళ్ళతో డిస్కస్ చేస్తుంటాము, వాళ్ళతో మాట్లాడుతుంటాము, అన్నీ చేస్తుంటాం కదా. సో మన ఎనర్జీ అనేది వెరీ క్లోజ్లీ కనెక్టెడ్ అనమాట. రెండు కార్డ్స్ అనేవి వెరీ క్లోజ్లీ కనెక్టెడ్. సో ఆ టైంలో ఏం జరుగుతుందంటే మనకి టెలిపాతిక్గా తెలిసిపోతుంటాయి అవతల వ్యక్తి ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు. సో మన ఇంట్యూషన్ అనేది చెప్తుంటుంది, ఈ టైంలో ఆ పర్సన్ ఇది చేస్తుంటారు, ఈ టైంలో వాళ్ళు ఇక్కడికి వెళ్ళింటారు. ఎందుకంటే మీరు డైలీ ఒకరితో ఒకరు అంత టైం అనేది స్పెండ్ చేస్తున్నారు త్రూ మెసేజెస్, త్రూ కాల్స్ అనమాట. సో మీ ఇద్దరు ఎనర్జీ అనేది వెరీ వెరీ క్లోజ్లీ బాండెడ్ అనమాట. అంటే పెనవేసుకుపోయి ఇంకా ఎనర్జీని విడదీయలేని బంధంగా మారిపోయింది. సో దానివల్ల ఏంటంటే మీకు తెలుస్తూ ఉంటుంది, వాళ్ళు కోపంగా ఉన్నారంటే మీకు అదే ఆలోచనలు రావటము, మీరు కోపంగా ఉండటము. సో దీనిని ఒక మిర్రరింగ్ ఎనర్జీ అంటారనమాట. సో ఇంకా చూద్దాము అసలు మీ పట్ల వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తించారు అనేది చూద్దాం.
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే ఈ వ్యక్తి వాళ్ళతో ఎందుకు అలా బిహేవ్ చేయాల్సి వచ్చింది, సో వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తించారు? ఇది కూడా కొంచెం వెరైటీ రీడింగ్ అండి, నేను ఎప్పుడు ఈ విధంగా చేయలేదు. సో మా వ్యూవర్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళతో ఎందుకు అలా బిహేవ్ చేశారు, ఎందుకు అలా ప్రవర్తించారు, దానివల్ల ఎందుకు ఇంత ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి. Four of swords, three of pentacles, the lovers. Okay, so ఇక్కడ క్లియర్గా వాళ్ళకి వేరే ఆప్షన్ అనేది ఉందండి. చాలామందికి ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికి మధ్యలో ఆ థర్డ్ పార్టీ వల్ల మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. దానివల్ల మీ పర్సన్ ఏంటంటే ఒక భయపడిపోయారనమాట. భయపడిపోయి వాళ్ళు ఒక దగ్గర దాక్కునేశారు. అంటే ఏంటంటే వాళ్ళు ఇంకా తన ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేయకుండా, ఏ యాక్షన్ తీసుకోకుండా ఒక రెస్ట్ అండ్ రిజువినేషన్ లాగా ఒక దగ్గర హైడ్ అయిపోయి ఉండి ఉండిపోయారనమాట. తనని తను హైడ్ చేసేసుకున్నారు. సో ఇంకా ఆ కుకున్లో నుంచి, ఆ నెస్ట్ నుంచి బయటికి రాకుండా సో వాళ్ళు అందులోనే ఉండిపోయారనమాట. ఎందుకంటే వాళ్ళకి బయటకు వస్తే కనుక ఏమి డేంజర్ అవుతుందో, ఎటువంటి ఆపద వస్తుందో, సొసైటీలో చెడ్డ పేరు వస్తుందేమో, లేదంటే ఈ ఇంకో థర్డ్ పార్టీ ఉంది వాళ్ళు ఏమైనా ప్రమాదము చేస్తారేమో అన్నట్టుగా వాళ్ళు భయపడిపోయి వాళ్ళు ఒక దగ్గర అనేది స్టక్ అయిపోయారనమాట. సో దానివల్ల మీతో బిహేవ్ చేయడం కూడా ఇలా జరిగింది. ప్లస్ ఏంటంటే వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ బిజినెస్, వాళ్ళ ఆఫీసు వాటిపైన ఎక్కువ ఫోకస్ అనేది పెట్టడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఈ మీ ఆలోచనల నుండి తప్పించుకోవడానికి తన మైండ్ని డైవర్ట్ చేసుకొని సో వాళ్ళ ఆఫీసు పనుల పైన, బిజినెస్ పనుల పైన పెట్టడం జరిగింది. సో మీ ఇద్దరి మధ్య ఈ సపరేషను ఏదైతే ఉందో, ఇటువంటి ఏదైతే ప్రాబ్లం వచ్చిందో, పరిస్థితి వచ్చిందో, దానికి కారణం ఒక థర్డ్ పార్టీ, వాళ్ళకి వేరే ఆప్షన్ కూడా ఉంది. సో అది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. రీసెంట్గా తెలియటం వల్ల మీ ఏదైతే ఒక టవర్ ఉందో అది కూలిపోయిందనమాట. సో దానివల్ల మీరిద్దరూ కూడా చాలా, ఒక మీరే కాదు వాళ్ళు కూడా సఫర్ అయ్యారు. వాళ్ళు కూడా కొంచెము నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. ఒక అగ్రెషన్ అనొచ్చు, ఒక కోపం అనొచ్చు. సో ఇవన్నీ కూడా ఒక బాధ, పెయిన్, ఇవన్నీ కూడా మీ ఇద్దరి మధ్యలో వచ్చాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికి ఒక సపరేషన్ అనేది జరిగింది. సో ఇంకా చూద్దాము, ఈ సపరేషన్ అయినాక వాళ్ళ ఫీలింగ్స్లో ఎటువంటి మార్పులు వచ్చాయి, వాళ్ళు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు. ఏదైతే జరగాల్సింది జరిగిపోయింది, పెద్ద నష్టమే జరిగింది. సో దాని తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ ఎలా మారాయి, మీరిద్దరూ ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు, వాళ్ళ ఫీలింగ్స్ ఏ విధంగా మారాయి.
Knight of Swords, Six of Pentacles, King of Pentacles. Okay, so వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడైతే మీ దగ్గరికి చాలా కోపంగా ఉన్నారు. చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చి ఒక క్లారిటీ మిమ్మల్ని అడిగి వాళ్ళు కూడా ఒక సమాధానం చెప్పి మీకు క్లారిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ మీరిద్దరూ కలిపి మళ్ళీ ప్యాచప్ అయ్యి ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేసుకొని ఒక బ్యాలెన్స్ అనేది మీ కనెక్షన్లో తీసుకొని రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇది విడదీయరాని బంధంగా మారిపోయింది. ఫస్ట్ ఒక ఫ్రెండ్షిప్గా స్టార్ట్ అయ్యి చిన్న చిన్నగా స్టార్ట్ అయిన ఈ బంధం ఏదైతే ఉందో అది ఇంకా కంప్లీట్గా ఒక బంధంగా స్ట్రాంగ్ బాండ్గా మారిపోయింది. సో దానివల్ల ఏంటంటే కొంతమందికి మనీ రిలేటెడ్ కనెక్షన్ కూడా ఉండొచ్చు. అంటే మీ మీరు వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చి ఉండొచ్చు. సో దానివల్ల కూడా అది జవాబుదారీ ఉంది, వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం అనేది ఉంది. సో దానివల్ల చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఒక కోపంగా మీ ఇద్దరి మధ్యలో ఒక ఆర్గ్యుమెంట్, గొడవ కూడా జరిగే అవకాశం ఉంది. సో దానివల్ల వాళ్ళు వచ్చి అంతా క్లియర్ చేసి ఆ తర్వాత ఒక స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇద్దాం అనుకుంటున్నారు. ఒక లాయల్ ఫ్రెండ్గా, లేదు నేను నీతో జెన్యున్గా ఉంటాను, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంకా మన ఇద్దరము ఇంకా నార్మల్గా ఉందాము, ఇది మునుపట్లాగే హ్యాపీగా ఉందాము, మనం ఇంతకుముందు ఎలాగ లవ్ చేసుకున్నామో అలాగే ఉందాము, నీ థర్డ్ పార్టీని వదిలేసి నీ దగ్గరికి వచ్చేస్తాను అన్నట్టుగా వాళ్ళు మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు ప్రస్తుతానికి. కాకపోతే ముందు విత్ ఇన్ వన్ వీక్ మీ దగ్గరికి రా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు వచ్చి మీతో గొడవ పెట్టుకునే అవకాశం కూడా ఉంది. కాకపోతే దాని తర్వాత అంతా హ్యాపీ ఎండింగే జరుగుతుంది. సో ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్ నుంచి తీద్దాము, ఏంజల్ గైడెన్స్, డివైన్ గైడెన్స్ తీద్దాము. సారీ, అలాగే సాయిబాబా కార్డ్స్ కూడా తీద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కనెక్షన్ గురించి మీరు ఏమి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? సో వాళ్ళు ఏం చేయాలి ఈ టైంలో, వాళ్ళు ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి, ఏం చేయాలి, మీరు ఒక గైడెన్స్ ఇవ్వండి. ఆపర్చునిటీ, ఓకే, మీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది. ఆ ఆపర్చునిటీని మీరు కనుక తీసుకుంటే కనుక మీ ఇద్దరికీ కూడా మంచి అనేది జరుగుతుంది. ఈ కనెక్షన్లో ఒక గ్రోత్, ఒక అబండెన్స్, మీరు ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. సో మీకు ఖచ్చితంగా ఒక ఆపర్చునిటీ వస్తుంది. సో మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు అనేది అయితే ఏంజల్స్ చెప్తున్నారు. సో ఇప్పుడు బాబా యొక్క మెసేజ్ చూద్దాము. మనకి సాయిబాబా ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ గురించి, మీకు బాబా ఏం బ్లెస్సింగ్స్, గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
స్వప్నాలు, స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. ఓకే, సో రాత్రి మీరు ఏం చేయాలంటే పడుకునేటప్పుడు మంచిగా ఒక ఫస్ట్ పడుకునే ముందు చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని బాబాని ప్రార్థించి పడుకోండి. ప్లస్ ఆ రూమ్ అంతా కూడా ఒక మంచి సువాసన వెదజల్లేలాగా ఒక రూమ్ ఫ్రెషనర్ కానీ లేదంటే ఒక అగరబత్తి కానీ పెట్టుకొని ఒక ప్రశాంతమైన మనస్సుతో ఒక మంచి ఆలోచనలతో పడుకోండి. లేదంటే చెవిలో ఒక స్లీప్ మెడిటేషన్ కానీ ఒక మ్యూజిక్ కానీ పెట్టుకొని పడుకోండి బాబాని తలుచుకుంటూ. సో ఖచ్చితంగా బాబా మీ కలల్లోకి వస్తారు. సో వచ్చి మీతో ఏం చేయాలి అనేది మీకు మార్గదర్శకం అనేది చేస్తారు. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మళ్ళీ ఇంకొకసారి మీకు ఏ విధమైన రీడింగ్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఎందుకంటే ప్రస్తుతానికి నా మైండ్ కంప్లీట్లీ బ్లాంక్గా ఉంది. సో నిన్న బ్యాక్ టు బ్యాక్ రీడింగ్స్ చేసి చేసి ఇంకా నాకు ఆలోచించే శక్తి కూడా పోయిందనమాట. సో మీరు ఏం రీడింగ్ చేయాలి, ఏం రీడింగ్ మీకు కావాలనుకుంటున్నారో దయచేసి కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ పెట్టండి. సో నేను దాని ప్రకారంగా రీడింగ్ అనేది రేపు చేయబోతాను. అందుకే ఈ రీడింగ్ ఏం చేయాలి అనేది ఆలోచించుకొని మనకి ఇలాగా ఈ విధంగా డిలే అయిపోయిందనమాట నాకు. ఓకేనా? సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. ఈలోపు మీకు డిస్కౌంటెడ్ రీడింగ్స్ కావాలంటే నన్ను ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. Thank you so much. Bye.